చైనాలో ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. దీంతో అక్కడ మహిళలు పొదుపు మంత్రాన్ని పాటిస్తున్నారు. బ్యాంకుల నుంచి డబ్బులను విత్డ్రా చేయడమే కాకుండా వాటిని ఇంట్లోనే భద్రపరుచుకుంటున్నారు. అంతేకాక పొదుపు పార్ట్నర్ కావాలంటూ సోషల్ మీడియాలో పొదుపు సూత్రాలను పోస్ట్ చేస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. ఒకప్పుడు రెండంకెల వృద్ధి రేటు నమోదు చేసిన china ఇప్పుడు వెనుకబడుతోంది. కరోనా తర్వాత చైనాలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అక్కడ నిరుద్యోగం పెరిగిపోవడంతో పాటు వృద్ధి రేటు గణనీయంగా పడిపోతుంది. ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుండటంతో అక్కడ మహిళలు డబ్బును పొదుపు చేసేందుకు కొత్త దారులను అన్వేషిస్తున్నారు. కొన్నేళ్ల నుంచి తమ దగ్గర అస్సలు డబ్బులు ఉండడం లేదని అక్కడి మహిళలు గగ్గోలు పెడుతున్నారు. అంతేకాదు, కరోనా తర్వాత అక్కడి వారి జీతాల్లో యాభై శాతం కోత విధిస్తున్నారు. దీంతో అక్కడి మహిళలు పొదుపు చేసే పార్ట్నర్లను వెతుక్కుంటున్నారు. తమలాంటి ఆలోచనలు, ఆశలు ఉన్న వ్యక్తుల కోసం ఇంటర్నెట్లో వెతకడం, వారిని కలుసుకోవడం ఇప్పుడు china యువతలో ట్రెండ్గా మారింది. ఎదుటివారిలో ఇష్టాయిష్టాలు కలిశాయా లేదా అని కాకుండా డబ్బులు పొదుపు చేసే వారి కోసమే వెతుకుతున్నారు. చైనాలో ఇన్స్టాగ్రామ్ తరహా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ షియోంగ్షులో పొదుపు చేసే పార్ట్నర్ అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ను వైరల్ చేశారు. అంతేకాదు, మరో సోషల్ మీడియా వెబ్సైట్ వీబోలోనూ ఈ పొదుపు చేసే పార్ట్నర్ కోసం లక్షల సార్లు సెర్చ్ చేశారు. ఆన్లైన్ గ్రూపుల్లో కొన్ని వేల మంది పొదుపు పార్ట్నర్ను తాము కనుగొన్నట్టు తెలిపారు. ఇలాంటి పార్ట్నర్ను ఎంచుకున్న వారిలో ఎక్కువ మంది మహిళలు ఇరవై నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్న వారేనని, అందులో ఎక్కువ మంది తల్లులే ఉన్నారు. ప్రస్తుతం ప్రస్తుతం చైనాలో చదువులు ఆర్థికంగా భారమయ్యాయి. దీంతో చాలా మంది తల్లులు తమ పిల్లలకు చదువు చెప్పించేందుకు డబ్బులు పొదుపు చేయాలని తెలిపారు. కొంతమంది మాత్రం స్టాక్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టి లాభాలు ఆర్జించడానికి డబ్బును పొదుపు చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ బాగా లేకపోవడంతో రానున్న రోజుల్లో ఉద్యోగం పోవడం, జీతం తగ్గించడం లాంటి పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు డబ్బుని చేతిలో ఉంచుకోవాలని అనుకుంటున్నామన్నారు. ప్రపంచంలో ప్రజలు అత్యధికంగా డబ్బులు పొదుపు చేసే దేశాల్లో china ఒకటిగా ఉంది. అయితే తాజాగా పొదుపు చేసే వారి సంఖ్య పెరుగుతున్న తీరు ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తు మీద నమ్మకం లేకపోవడం వల్లనేనని నిపుణులు భావిస్తున్నారు. గతేడాది చివరి నాటికి china ప్రజలు నూట ముప్పై ఎనిమిది ట్రిలియన్ యువాన్లను బ్యాంకుల్లో డిపాజిట్లుగా పొదుపు చేసినట్టు తెలుస్తోంది. అంతకుముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఇది పద్నాలుగు శాతం ఎక్కువగా ఉంది. చైనాలో జీరో కోవిడ్ పాలసీతో కోవిడ్ తర్వాత మొదలైన ఆర్థిక అభివృద్ధి పూర్తిగా ఆగిపోయింది. రియల్ ఎస్టేట్ దిగ్గజం ఎవర్గ్రాండే దివాలా తీయడంతో మొదలైన ఆర్థిక పతనం కొనసాగుతోంది. ద్రవ్యోల్బణం కారణంగా కొనుగోళ్లు తగ్గిపోయాయి, విదేశీ పెట్టుబడులు తగ్గిపోయాయి. దీంతో స్థానిక ప్రభుత్వాల అప్పులు పెరిగిపోతున్నాయి. అయితే చైనాలో నిత్యావసర ఖర్చులు, రోజువారీ అవసరాల నిర్వహణ బాధ్యతల్ని ఎక్కువగా మహిళలే చూస్తుంటారు. అయితే మహిళలు పొదుపునకు అధిక ప్రాధాన్యమివ్వడాన్ని చూస్తుంటే చైనాలో నిరుద్యోగం రోజురోజుకు పెరుగుతున్నట్టుగా ఉందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. మరోవైపు china వ్యాప్తంగా ప్రజలు ఖర్చులను తగ్గించుకుని డబ్బులు పొదుపు చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించాలన్న ప్రభుత్వ ప్రయత్నాలకు ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. మౌలిక వసతుల రంగంలో భారీ పెట్టుబడులు, తక్కువ ధరకు శ్రమశక్తి లభించడం వంటి అంశాల వల్ల కోవిడ్కు ముందు china ఆర్థిక వ్యవస్థ భారీగా అభివృద్ధి సాధించింది. ఆర్థిక వ్యవస్థ పుంజుకోవాలంటే ప్రజలు పొదుపు అలవాట్లను పక్కన పెట్టి ఖర్చు చేయడం మొదలు పెట్టాలని, ప్రజల కొనుగోలు శక్తి పెరగాలని నిపుణులు చెప్తున్నారు. ప్రజల పొదుపు మొత్తం పెరిగితే చైనాలో నగదు లావాదేవీలు తగ్గిపోతాయి. పొదుపు పథకాలు, బ్యాంకుల్లో డిపాజిట్ల మీద వడ్డీ రేట్లు తగ్గించినా చైనాలో ప్రజలు డబ్బు ఖర్చు చేసేందుకు ముందుకు రావడం లేదు. ఖర్చు చేయకుండా, పెట్టుబడులు పెట్టకుండా డబ్బుని తమ వద్దే ఉంచుకుంటున్నారు. దీనివల్ల వృద్ధి రేటు భారీగా పడిపోతుంది. అంతేకాదు, పొదుపు సంఘాల్లోని మహిళలు ఒకరినొకరు సంప్రదింపులు జరుపుకుని ఖర్చులను తగ్గించుకుంటున్నారు. అంతేకాక ఓ యాప్ను ఇన్స్టాల్ చేసుకుని ఎలా డబ్బును పొదుపు చేసుకోవాలో తెలుసుకుంటున్నారు. చైనాలో ఆర్థిక వ్యవస్థ ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదముందని భయపడుతున్న మహిళలు ఖర్చులను పూర్తిగా తగ్గించేసుకుంటున్నారు. ఏదైనా వస్తువు అవసరమైతేనే కొనుగోలు చేస్తున్నారు. ప్రతి నెల వారి ఖర్చులో నలభై శాతం ఆదా చేస్తున్నారు. మరోవైపు కొంతమంది మహిళలు డబ్బుల్ని బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తుంటే ఆర్థిక వ్యవస్థ కారణంగా బ్యాంకులు దివాళా తీసే పరిస్థితులున్నాయని మరికొంతమంది భయపడుతున్నారు. దీంతో చాలా మంది డబ్బుల్ని తమ ఇంట్లోనే దాచుకుంటున్నారు. మరోవైపు బ్యాంకులు దివాళా తీసే పరిస్థితులున్న నేపథ్యంలో మహిళలు బ్యాంకుల నుంచి డబ్బులను విత్డ్రా చేస్తున్నారు. ఆన్లైన్ చెల్లింపుల ద్వారా ఖర్చులు చేయడం వల్ల ఎంత ఖర్చు చేస్తున్నామో తెలియడం లేదని, అందుకోసమే షాపింగ్ కోసం నగదునే ఉపయోగిస్తున్నట్టు తెలిపారు.